పద్నాలుగవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనము. నేను నీ దేవుడై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతియను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనకు ఎన్నో పోరాటాలు కలుగుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, చదువులో, ఉద్యోగంలో, వివాహంలో, కుటుంబంలో, సువార్తను ప్రకటించే వారైతే పరిచర్య విషయంలో, ఇలా ఎన్నో రకాల శోధనలు మనకు కలుగుతూ ఉంటాయి. అపవాది ఎప్పుడు కూడా ప్రభు యొక్క బిడ్డలను దాడి చేయాలి అని, వారిలో భయాన్ని కలిగించి సంతోషాన్ని దొంగిలించాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ మనం ఆరాధిస్తున్న ప్రభు ప్రతి శోధనలో మనకు తోడుగా ఉంటాడు. మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు ప్రభువు. మీరు దేనికి సంబంధించిన పోరాటంలో ఉన్నా ప్రభు అంటూ ఉన్నాడు, నేను నీ దేవుడై ఉన్నాను, దిగులు పడవద్దు, నిన్ను నేను బలపరుస్తాను, నీకు సహాయం చేస్తాను, నేను నిన్ను ఆదుకుంటాను అని. మీరు ఒంటరిగా లేరు, మీకు ప్రభువు తోడై ఉన్నాడు అనే విషయాన్ని ప్రతిదినము ప్రతి క్షణము గుర్తుంచుకోవాలి. ప్రభువునకున్న మరొక పేరు ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనగా అర్థము దేవుడు మనకు తోడుగా ఉండును అని. మనం ఒంటరిగా ఉన్నాము అనే ఆలోచనే మనకు ఎంతో భయాన్ని కలిగిస్తుంది. అపవాది కూడా అటువంటి ఆలోచనలను మనలో కలిగిస్తూ ఉంటాడు. కానీ మనం గ్రహించాల్సింది ప్రభు మనకు తోడుగా ఉన్నాడు అని. ఎటువంటి శ్రమలోనైనా పోరాటంలోనైనా ప్రభువుని విడిచిపెట్టకుండా ప్రభువులో స్థిరంగా ఉండడం నేర్చుకోవాలి. ప్రతిదినము విశ్వాసంలో బలపడుతూ ప్రభుతో సహవాసం చేస్తూ జీవించాలి. తన బిడ్డల యొక్క మొరను ప్రభు తప్పకుండా ఆలకిస్తాడు. ప్రభువే మనకు సహాయం చేసి మనల్ని ఆదుకొని మనల్ని బలపరిచి మన చింతను తీసివేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. సదాకాలము నేను మీతో కూడా ఉందును అని వాగ్దానం చేశావు తండ్రి. మా శ్రమలలో, పోరాటంలో మేము ఒంటరిగా ఉన్నాము అనే ఆలోచన కాకుండా మాతో మీరు ప్రతిదినము ప్రతి క్షణము తోడుగా ఉన్నారు అని గ్రహించి మీలో ధైర్యంగా ఉండడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. అపవాది వేసే తంత్రములకు కృంగిపోయే వారముగా కాకుండా మీలో స్థిరంగా ఉంటూ ప్రతిదినము విశ్వాసంలో బలపడాలి తండ్రి. మీరే మా విశ్వాసాన్ని బలపరచండి ప్రభువా. మాలో భయం కలిగిస్తున్న ప్రతి అపవాది శక్తి నుండి యేసు నామంలో మాకు విడుదలను అనుగ్రహించండి తండ్రి. మా ప్రతి సమస్యను, పోరాటాన్ని ఎరిగిన దేవుడవు ప్రభువా. దిగులు పడవద్దు, నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయం చేస్తాను అంటున్నావు తండ్రి. అద్భుతాలను, ఆశ్చర్యక్రియలను జరిగించే దేవుడవు ప్రభువా. మీరే మమ్మల్ని బలపరిచి మాకు సహాయం చేసి మమ్మల్ని ఆదుకొని మా దుఃఖాన్ని సంతోషంగా మార్చమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.